డబ్బులు కట్టుకోవడమా వెనక్కి పోవడమా రండి.
ఏది ఈ రూట్లో వెళ్ళకుండా వెనక్కి వెళ్ళిపోవడం, లేకపోతే డబ్బులు కట్టుకోవాలి.
అంతే.
కార్డు స్లిప్ పనిచేయదు, ఏముండదు ఇంకా.
ఏం లేదు.
టంగుటూరు టోల్గేట్లో ప్రతి ఇదే పరిస్థితి అన్న. రూల్స్ అయ్యి
రూల్స్ మనం చేసేది ఏం లేదు.
మీ చేతిలో ఏం లేదు.
టాటా సీట్ పాసింగ్ లోన్లు కాటా సీట్లు పెట్టి మీరు
పట్టుకో.
కంప్లైంట్ ఇచ్చుకోవడమే. 1033 కాల్ చేసి కంప్లైంట్ ఇచ్చుకోవడం, మనం చేసేది ఏం లేదు.
అంతే, మీరైతే వదలరు, పాసింగ్ ఉన్న వదలరు.
ఏదైనా కానీ అన్న.
ఏదైనా ఇంకా అంతే.
ఏదైనా ఆపేస్తారా?
ఇక్కడ ఉన్నారు, మాట్లాడుకోండి.
ఎవరు?
ఇదండి పరిస్థితి, చూశారు కదా. ఓవర్ టన్నేజ్ లేకపోయినా సరే ఓవర్ టన్నేజ్ ఉంది, అమౌంట్ కట్టండి అంటున్నారు, లేకపోతే వెనక్కి వెళ్ళిపోవడమేనంట. విన్నారు కదా ఆయన మాటలు, అమౌంట్ కట్టాలి లేకపోతే వెనక్కి వెళ్ళిపోవడమే. ఎంత దారుణంగా మాట్లాడుతున్నారంటే, అది కాటా స్లిప్ ఉంది, పాసింగ్ ఉంది, అయినా కానీ వాళ్ళు ఎక్స్ట్రా కాటా సెట్ చేసుకుని ఓవర్ టన్నేజ్ చూపిస్తూ దానికి అమౌంట్ కట్టండి అంటున్నారు. కాటా పెట్టండి అంటే ముందు అమౌంట్ కట్టండి, కాటా పెడతాం అంటున్నారు. ఎంత దారుణమైనటువంటి పరిస్థితులు. మరి ప్రభుత్వం ఎందుకు స్పందించట్లేదో అర్థం కావట్లేదు. రవాణా రంగ కార్మికులకి చాలా అన్యాయం జరుగుతోంది. మరి ప్రభుత్వాలు ఇది గమనించాలని తెలియజేస్తున్నాను. జై హో సార్, అధ్యక్షుల వాసు ఏలేటి.